ఫ్రెండ్స్, సెలక్షన్ అయిపోయి పార్సిల్ అయితే రెడీ అయిపోయినాయండి. ఒక ఊరికి 2 పార్సిల్ పంపించాలి, ఇంకొక ఊరికి ఒక పార్సిల్ అయితే పంపించాలి. ఫస్ట్ మేమేం చేసామంటే బస్ స్టాండ్ దగ్గరికి వెళ్ళి అసలు సర్వీసు ఉందా లేదా అని కనుక్కొని వచ్చాము. మా ఆయన ప్యాంట్ కూడా తడిసిందిలేండి, వర్షంలో తిరుగుతూనే ఉన్నాము. ఇంక వాళ్ళు ఆ సర్వీస్ ఉందని చెప్పారు. ఫస్ట్ అయితే 2 పార్సిల్స్ ఒక చోటకు వెళ్ళాలి కదా, ఇంకా ఆ పార్సిల్స్ అయితే తీసుకొని వెళ్తున్నాము. ఇవి వేసి రావాలి నైటు. అందుకేనండి లైవ్ కూడా లేట్గా పెట్టాము. ఒక ఇద్దరు ముగ్గురు సిస్టర్స్ అయితే ఈ టైంలో లైవ్ ఏంటి అన్నట్టు కూడా కామెంట్ పెట్టారు. ఏం కాదులేండి, ఎవరి తిప్పలు వాళ్ళే కదా. ఇంక ఈ పార్సిల్స్ వేసి 3-4 రౌండ్లు అటు ఇటు తిరిగి చేసి చెందేలేకి అదే టైం అయిపోయింది. ఇంక ఈ 2 పార్సిల్స్ మాత్రం ఒక ఊరికైతే వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఇదిగోండి 500 శారీస్ అనమాట. 10 చీరలు ఒకే సిస్టర్ బుక్ చేసుకున్నారు. అసలు నిజంగా చెప్తున్నానండి, ఈ 500 చీరలు ఉన్నాయి, అంత బాగున్నాయి అనమాట. దీనికి కూడా ఓల్డ్ స్టాక్ అని ఒక సిస్టర్ కామెంట్ పెట్టారు. ఓల్డ్ is gold అన్నది ఎప్పటికైనా గుర్తుపెట్టుకోండి. ఓల్డ్లో కూడా మంచి మంచి చీరలు అంటే మనం, నా దృష్టిలో ఏంటంటే మా పాప ఏమనిద్దంటే ట్రెండ్ ఫాలో అవ్వాలి మమ్మీ అంటది. నేనేం చెప్తా అంటే నేను ఎప్పుడైతే కట్టుకుంటానో అప్పుడే నాకు ట్రెండ్ అని చెప్తా. అంటే ఆ చీర నడిచేటప్పుడు కట్టుకోవటం కాదు, మనము ఇప్పుడు ఒక చీర నచ్చి కొనుక్కొని దాచిపెట్టుకుంటామండి, అది ఎప్పుడో బ్లౌజ్ కుట్టించుకొని కట్టుకుంటాము. ఓల్డ్ అయిపోయింది అని పక్కకు పారేయలేం కదా. మనం కట్టుకొని హ్యాపీగా ఫీల్ అయినప్పుడే అది ఓల్డ్ అయినా న్యూ అయినా మనకి హ్యాపీగా అనిపిస్తుంది. అలాగే ఈ 500 శారీస్ అయితే సూపర్గా ఉన్నాయి. ఒక సిస్టరు 5000 వేసి 10 చీరలు అయితే బుక్ చేసుకున్నారు. తర్వాత కొరియర్ ఛార్జెస్ కూడా వేసేసారు. మేమేం చెప్పామంటే 10 చీరలు తీసుకున్నారు సిస్టర్, పోస్టల్లో వేస్తే ఖర్చు ఎక్కువ వచ్చేస్తుంది, ఇలా కార్గోకి వేసేసుకోండి, తక్కువ ఖర్చుతో అయిపోయిద్ది అంటే ఓకే పంపించండి అమ్మ అని చెప్పింది. తక్కువ ఛార్జీతో అయితే అయిపోయిందండి. మీకు కూడా చెప్తున్నాను, ఇలా 500 ఆఫర్ శారీస్ కావాలంటే మీకు కూడా ఇస్తాము, తీసుకోండి. ఇలా మీకు ఏదన్నా దగ్గరలో కార్గో అవైలబుల్ ఉంటే ఇంకా బెస్ట్ అనమాట. తక్కువ కొరియర్ ఛార్జీలు అయిపోద్ది. కొరియర్ ఛార్జీ మాత్రం మీరే పెట్టుకోవాల్సి ఉండిద్ది. ఈ చీరలు మీకు 10 కావాలన్నా, 20 కావాలన్నా, 30 కావాలన్నా ఇస్తాము. నా దగ్గర 500 ఆఫర్ శారీస్ 500 చీరలు అయితే ఇంకా ఉన్నాయండి. ఎందుకంటే ఈ ఆఫర్ చీరలు మళ్ళీ మళ్ళీ రావు, మనం కావాలనుకున్నప్పుడు దొరకవు. అందుకోసం నేను స్టాక్ అయితే దింపేసుకున్నాను. ఇలా తక్కువ రేట్లో ఇంత మంచి మంచి చీరలు తీసుకొచ్చి ఆన్లైన్లో అమ్మటం కూడా అందరి వల్ల కాదండి. నేనైతే తీసుకొచ్చుకోగలిగాను, మీ అందరికీ ఇవ్వగలుగుతున్నాను. కొంతమంది సిస్టర్స్ కూడా నన్ను ఇలాగే మెచ్చుకుంటున్నారనమాట. ఆ కొనలేని వాళ్ళకు కూడా బడ్జెట్ రేంజ్లో చీరలు అనేది అందిస్తున్నావమ్మా, అన్ని పిల్లలు నువ్వు చల్లగా ఉండాలి అని చెప్పి దీవిస్తూ ఉన్నారు. మరి కొంతమంది ఒక చీర బుక్ చేసుకొని 10 కామెంట్లు పెట్టి ఏదో ఒకటి అనేవాళ్ళు కూడా ఉన్నారు. అన్నీ తట్టుకొని ముందుకెళ్తేనే జీవితం అండి. వీడియో నచ్చితే లైక్.